హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హలో చెప్పండి శేఖర్ బాషా గారు నా పేరు లావణ్య అండి తెలుసు చెప్పండి ఎలా ఉన్నారు చెప్పండి మీకు ఏం కావాలి చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి యా ఇప్పుడు నేను ఫైట్ చేస్తుంది రాజ్ కి అగెన్స్ట్ గా కాదండి రాజ్ కోసం మీరు ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు నువ్వు ఓకే మనిషివా నువ్వు మనిషివే నా నువ్వు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నీ ఆ టోన్ లో మాట్లాడట్లేదు మీతో ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదండి ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదా ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజుకి చాలా గొడవలు జరుగుతున్నాయి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసు అండి నేనన్నవి ఇప్పుడు అతను రికార్డ్ చేసిన మీరు ఒక వర్షన్ వింటే మరి నన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అసలు పాయింట్ సి వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీద కేసు పెట్టుంటే రాజు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు వితిరా చేసుకోవాలి మీరు రాజును అరిచారు మీరు విత్ర చేసుకోవాలి కేసు అర్థం కాలండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్ డ్రా చేసుకోవాలి రాజ్ మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా ఒకవేళ రాజు మీద కేసు పెట్టి ఉంటే అప్పుడు రాజ్ విత్రా చేసుకోవాలి అంటే అంటే మీకు నేను తెలుసా అండి మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరు ఎవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి మీకు ఓకే ఓకే అతను భర్త అండి మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులం ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త మామూలు లజ్జా చేసి మందు తాగి పచ్చి బూతులు మాట్లాడు అసలు అసలు ఏవండి మాటలు మర్యాదగా మాట్లాడండి మీకు మీరు ఇప్పుడు మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు ఎవరి ఉంటాయి అది మాకు అవుతున్నా గొడవలు చేసి డ్రగ్స్ అమ్మి జైలు చూసారా నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఉంది దగ్గర నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ ఉంది ఏమని కన్ఫెషన్ ఇచ్చానండి అవును ప్రూఫ్ చేసి నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాను మీకు పంపిస్తాను గా చదువుకోండి మీరు ఇచ్చారు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అవిత్ రెడ్డి అనే నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చారు నేను ఇచ్చా అండి ఓకే ఏమి లేకుండా మిమ్మల్ని నలభై రోజులు ఊరికే పెట్టరు కదండి చెంచల్గూడో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి

పనులు చేసి జైలుకి వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మ జైలుకెళ్ళా మీలాంటి వాళ్ళ దాంట్లో మంచిగా మాట్లాడండి నువ్వు మంచిగా మాట్లాడేవాస్తా ఉంటే నువ్వు మంచిగా మాట్లాడవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ మీ హస్బెండ్ తో నాగార్జున నాగార్జున వాడమ్మ మొగుడు ఇంకా ఇష్టమా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇవాల్వ్ అయ్యి కేసు పెట్ కేసు వాడి రమ్మును ఎక్కడికొస్తావ్ నిన్న మీరు దమ్ము ఉంటే దమ్ము వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న ఎప్పుడు వస్తాడు నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేనే జైలు గా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు దమ్ము ఉంటే బెట్టు దమ్ము ఉంటే

మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ ఎందుకు మాట్లాడాలండి ఒక లుచ్చాపని చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో ఇలాంటి డ్రగ్స్ అమ్మే దాని వల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండా నలభై రోజులు చేయకుండా ఎందుకు పెట్టారు ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాటి అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి నీకు అనవసరం రాజుని వదిలే వాడు ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజు తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్గా ఉండాలని ఎవరిచ్చారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ ను పెట్టుకొని కబ్జా చేద్దాం అనుకుంటున్నారా ఇల్లు కబ్జా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతన్ని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు వాడే కాదు ఒక మనిషికి ఇష్టం లేకుండా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును అవునవును కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు ఇంకోటి మీరు ఏమీ చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు బుద్ధి నువ్వు చెప్పే దమ్ ఉంటే దమ్ ఉంటే నిజంగా చెప్తున్నా దమ్ ఉంటే వాళ్ళ పట్ట ఎవరైతే చచ్చిపోయారంటున్నారు వాళ్ళ పట్ట చెప్పు రెడీ ఏ సెంటర్ రెడీ

మాటలు సరిగ్గా మాట్లాడండితో చెప్పిన చాలు నోటీతో నేను వాళ్ళని తీసుకొని ఏదో రకంగా ఐదు కోట్లు ఇల్లు కొట్టేసి వాళ్ళకి ఒకటి వీళ్ళకి ఒకటి పంచుకుందాం అనుకుంటున్నారా